10వ శ్లోకం. భక్తియే జ్ఞానము. శివపాదములందు మనస్సు లయించుట భక్తి. అజ్ఞాన నష్టమే జ్ఞానము, మోక్షము.
చెప్పునా శ్లోకం ఏది?
91.
91. కూర్చోండి. ఫైనల్ 10 శ్లోకాలు ఎంచుకున్నటువంటి రమణులు 10వ శ్లోకాన్ని చెప్తున్నారు. భక్తియే జ్ఞానం అంటే రెండింటి కలపాలి లైన్ తీసుకొచ్చారు. దానికి ఆయన ఎంచుకున్న శ్లోకం శివానంద లహరిలో 91వ శ్లోకం. ఆద్య అవిద్య హృద్గత నిర్గత ఆసీత్ విద్యా హృత్ యా హృద్గత త్వత్ప్రసాద్ సేవే నిత్యం శ్రీకరం త్వత్పాదాబ్జం భావే ముక్తేహే భాజనం రాజమౌలే అన్నాడు. దీనికి తాత్పర్యం చదువునన్నా.
చంద్రశేఖర, నీ దయ వలన అనాది సిద్ధమైన నా అజ్ఞానము తొలగిపోయింది. మనోహరమైన జ్ఞానము హృదయంలో ప్రవేశించింది. అందువల్ల సర్వ సంపత్కరమైన పద్మం వంటి నీ పాదాన్ని నిత్యము సేవిస్తాను. నీ పాద పద్మము ముక్తికి పాత్రము అని భావిస్తాను.
అర్థమైందా? రమణ భగవానులు మనకు భక్తి జ్ఞానము వేరు వేరు అనుకుంటున్నారు. కాదు, భక్తియే జ్ఞానం, జ్ఞానమే భక్తి. చాలా సింపుల్గా తేల్చుకొచ్చారు. భక్తియే జ్ఞానం అండి. చిన్న పొర, మధ్యలో చిన్న పొర. మీకు ఈ మూడు క్లాసిఫికేషన్ అర్థం కాకపోతే చాలా ట్రబుల్స్లో పడతాం. మీకు ఒక్కసారి నేను గుర్తు చేస్తాను, గుర్తుపెట్టుకోండి. కర్మ, భక్తి, జ్ఞానం, మూడు స్థాయిలు ఉన్నాయి. కర్మ అంటే యజ్ఞాలు, యాగాలు, హోమాలు ఇవే చేస్తుంటారు. ఆ మంత్రాలు ఏమిటివో, మంత్ర అర్థాలు ఏమిటివో, ఆ మంత్రం ఎందుకు చదవాలో వారికి తెలియదు, వినే వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఏమి వేయమంటే అవి వేస్తుంటారు. స్వాహా అంటతో కూడా నెయ్యి గిన్నె పోస్తుంటాం. విమర్శగా నేను చెప్తున్నాను, మీకు అర్థమయ్యేదని. కాబట్టి కర్మ, దీన్ని కర్మ అంటారు. కర్మలు చేస్తాం. ఈ కర్మల వెనకాతల మన కోరికలు ఉంటాయి. ఈ హోమం చేస్తే నాకు ఈ ఫలితం వస్తుంది, దీనిలో కూడా విశ్వశాంతి కోసమే నేను యజ్ఞం చేశాను అనడం చాలా మహోత్కృష్టమైంది. ఇది కర్మ నాయన. దీన్ని మనం దాటాలి, దీన్ని దాటాలి. ఎందుకనగా కర్మలో విచారించడం, మనసు పెట్టడం ఉండదు. నేను తప్పు అని చెప్పడం కాదు, దానిలో ఉన్నటువంటి విషయాలు మీకు చెప్తున్నాను. దాన్ని బట్టి మనం ఒక్కొక్క స్థాయి నుంచి ఎదగాలి. దీనిలో ఏదో ఆ ఔషధాల వలన, సమిధల వలన ఈ వాతావరణములో కాలుష్యం తగ్గబడి మంచి వాతావరణాన్ని సమకూరుస్తుందేమో కానీ మనస్సు భగవంతుని వైపు నిలపడం అనేది చాలా తక్కువ ఈ యొక్క కార్యక్రమంలో. అర్థమైందండి? వాళ్ళు ఏదో చేస్తుంటారు, యజ్ఞం చేస్తుంటారు, మనం కూడా సమిధలు వేస్తూనే ఉంటాం, ఇలా సాగుతూనే ఉంటుంది. కానీ నీ మనస్సును పరిశీలనగా, విచారణంగా పరమాత్ముని మీద పెట్టడం చాలా తక్కువ ఈ కార్యక్రమంలో. అందుకని దాన్ని కర్మ అన్నారు. కర్మ ఏనండి, అర్థమైందా? రెండవది భక్తి లేదా ఉపాసన. భక్తి, ఉపాసన, దీనికి ఇంకొక పేరు ప్రేమ. ఈ ప్రేమలో కర్మతో సంబంధం లేదు. భగవంతుణ్ణి ఉపాసిస్తాం అంటే మనసు పనిచేస్తుంది, మనసే. ఈ మనసులో శివ, నారాయణ, ఏదైనా కానీ అమ్మ, ఏదో ఒక రూపాన్ని పట్టుకొని ఆ రూపానికి మనం దగ్గరగా, ఉపాసన అంటేనే దగ్గరగా, దగ్గరగా వెళ్ళడం అంటే శరీరం కాదు, మనసు దగ్గరగా పెడతాం. అందుకని శాంత దస్య సఖ్య ఆత్మ నివేదనం, ఇలా 6 రకాలైనటువంటి భావాలలో ఏదో ఒక భావాన్ని ఎంచుకోవడము, లేదా నవవిధ భక్తులలో ఏదో ఒక భక్తిని ఎంచుకోవడము, ఆ తండ్రిగానో సఖుడుగానో యజమానిగానో దాసుడుగానో ఏదో ఒక రకంగా భగవంతుడితో అనుసంధానం అవ్వడం, ఆయనకి నైవేద్యం పెట్టడం, ఆయనకి ఏది ఇష్టమో చెప్పడం, ఆయనకి ఈ పదాలు చెప్పడం, ఆయనకి ఇష్టమని ఆయన నామాల్ని కీర్తించడం, ఈ రకమైనటువంటి ఉపాసన. ఉపాసన అంటే ఏందండి? దగ్గరగా. దగ్గరగా అంటే ఇంతకుముందు కర్మకాండలో మనం దగ్గరగా పోయేదానికి లేదు, అవకాశమే లేదు. ఎందుకంటే భగవంతుని యొక్క చింతన లేదు అక్కడ. అక్కడ అన్ని క్రియ అని జరిగిపోతూ ఉంటాయి. ఇక్కడ అలా కాదు.
ఒక శ్లోకం పాడారు. ఓహో కృష్ణ, ఇన్ని లీలలు చేసావా కృష్ణ, రైట్. ఉపాసన మనసును దగ్గరకు తీసుకెళతావు, రైట్. ఇంతకంటే ఇప్పుడు మెట్టు పెరిగింది. ఆ కర్మ అనేది ఎలిమెంటరీ స్కూల్ 1 నుంచి 5 వరకు బడి. ఈ ఉపాసన అన్నటువంటిది హై స్కూల్ 6 నుంచి 10 <laughs> హై స్కూల్ దగ్గరకు వచ్చాం. ఓహో ఇలానా భక్తి అనగా ఇదే, ప్రేమ అంటే ఇదే, ఉపాసన అంటే ఇలా ఉండాలనా, ఇన్ని విషయాలు నీకు తెలుస్తూ వస్తున్నాయి. దీనినే ఉపాసన అంటారు. రైట్, ఇప్పుడు అర్థమైందండి? మూడవది జ్ఞానం. జ్ఞానం ఇక్కడ ఫైనల్ స్థాయి, డిగ్రీ, యూనివర్సిటీ స్థాయికి ఎదిగాం. ఇక్కడ ఏమైంది? నీవెవరయ్యా నేనెవరయ్యా, నీవు నేను ఒకటేనయ్యా, నీవే నేనని నేనే నీవని నమ్మిన వాడిని నేనయ్యా. స్వామి నువ్వు ఏడున్నావు, నేను ఎక్కడున్నాను, ఇద్దరు ఉండేది ఒక్కరమే కదా, నీవు నేను ఒకటే కదా. ఏమండి, నీవే నేను, నేనే నీవు, ఇక మన ఇద్దరం లేము, ఇద్దరం ఒకటే. అదే తత్వమసి, తత్ త్వం అసి. తత్ అదే అనుకున్నా నేను ఇంతకు ముందు, త్వం నేను వేరు అనుకున్నా. ఆ తత్ అయిన నీవు, త్వం అయిన నేను, అసి ఇద్దరం ఒకటైపోయినాం. ఇదే భక్తియే జ్ఞానంగా మారాలి, భక్తియే జ్ఞానంగా మారాలి. అందుకని మన పెళ్లి తంతులో ఈ కార్యక్రమాలు చేస్తారు. ఏమిటో తెలుసా అండి? భార్యాభర్తలకు ముందు ఒక హోమం వేస్తారు, ఒక యజ్ఞ కార్యక్రమం చేస్తారు, అది కర్మ. తరువాత భార్యకు భర్తకు మధ్యలో ఒక గుడ్డ పెడతారు, అది భక్తి, ఉపాసన. తెర మాత్రం అడ్డ. భర్త ఆత్మ, భార్య మనస్సు. ఈ భర్త భార్యను కలవడానికి ఎంత దూరం ఉందండి? తెర అడ్డం. అదే భక్తి. తెర తీసేసేమో ఇద్దరు ఒకటైపోయారు. వారే భార్యాభర్తలు. ఇద్దరు ఒకటవడమే అర్ధనారీశ్వర తత్వం. ఇక భార్యాభర్తలు ఒక్కటే, దాని ఆత్మజ్ఞానం. అది మూడవది జ్ఞానం. అందుకని పెళ్లి తంతులో కూడా ఈ రకమైనటువంటి అభివృద్ధిని సాధించండయా అని పెళ్లి పెట్టారు మన పెద్దలు.
సంతానాన్ని గని 140 కోట్లకు భారతదేశపు జనాభా పెంచమని కాదు. నువ్వు గమనంలో కూడా పెరుగుతున్నది, చైనాని దాటారు. అది కాదయ్యా దాని ఉద్దేశం. ఇంతటి క్రతువులు పెట్టి దీని అంతరార్థంగా గ్రహించి ఓ మానవ, కర్మ నుంచి భక్తికి, భక్తి నుంచి జ్ఞానానికి ఎదిగి ఇంకెక్కడ తిరగద్దు. నేను కాశీకి వెళ్తాను, రామేశ్వరం వెళ్తాను, 9 సార్లు వెళ్ళాను, 10 సార్లు వెళ్ళాను, ఇంకా చెప్పద్దు. గమ్మన కూర్చో. ఎక్కడ? రాజులపాలెం ఆశ్రమంలో కూర్చో, గమ్మన కూర్చో. అక్కడ భోజనం పెడతారు, తత్వ విచారణ చేయి. రమణ మహర్షి చెప్పింది చెప్తారు విను. సాయంకాలం రమణమ్మ శ్రీ సూర్యనాగమ్మ లేఖలు చదువుతారు విను. ఒక రోజంతా విను, 6 రోజులు సంసారం చేసుకో. అప్పుడు నీవు బెండులాగా సంసారములో ఉన్నా తేలిపోతావు. భర్త సేదరించుకున్నా, భార్య ఏమేమో మాట్లాడినా మనకు అర్థమైపోయింది, ఓహో అంతా దొంగలే, అంతా రామమయం అని రామదాస్ అన్నాడు. జ్ఞాని ఉండేవాడు అంతా దొంగమయం, జగమంతా దొంగమయం, అంతా దొంగమయం. ఓహో, సమాజం అంతా దొంగమయమే కదా అని నీకు అర్థమవుతుంది. అదే జ్ఞానం. కాబట్టి భక్తికి జ్ఞానానికి మధ్యలో ఒక చిన్న పొర, దాన్ని తొలగించేద్దాం అని శ్రీ రమణులు మనకు శివానంద లహరిలో 91వ శ్లోకాన్ని చాలా అత్యద్భుతంగా జ్ఞాని స్థితిని భక్తి స్థితిని పోల్చి ఒకటేనయ్యా అని ఎదగమని 10 శ్లోకాల ద్వారా మనకు చాలా అత్యద్భుతంగా చెప్పారు.